శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 18వ శతాబ్దంలోనే బంజారాలకు హింస పాపమని, మత్తు ధూమపానము శాపమని జ్ఞానబోధ చేసి నేడు దైవంగా పూజింపబడుతున్న సేవాలాల్ మహారాజ్ బంజారాలకే కాదు, అన్ని జాతుల వారికి ఆదర్శ దైవం. భీమానాయకు ధర్మనీమాత పుణ్యదంపతులకు మేరమ్మ అనుగ్రహంతో 1739 ఫిబ్రవరి 15వ తేదీ కాలయుక్తనామ సంవత్సరం మాఘమాసం శుక్లపక్షం ఆదివారం రోజున అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని రాంజీ నాయక్ తాండాలో రమావత్ గోత్రంలో జన్మించాడు. పెరిగి పెద్దవాడవుతున్నాడు. కొంతకాలానికి మేరమ్మగా పిలువబడే జగదాంబ భీమానాయక్కు ప్రత్యక్షమై బాలుడైన సేవాలాల్ను తనకు అప్పగించమని కోరింది. ఏ తల్లిదండ్రులు అప్పగించడానికి ఇష్టపడతారు? అలాగే భీమానాయక్ కూడా తిరస్కరించాడు. చివరికి అమ్మవారు మాంసాహారి, నేను శాకాహారిని, ఇక ముందు అమ్మవారికి ఏ బలి ఇవ్వనని భీష్మించుకు కూర్చున్నాడు. జగదాంబ సేవాలాల్కు అనేక కష్టాలు కలిగించింది. నివసిస్తున్న తాండావాసులకందరికీ కూడా ఇబ్బందులు కలిగించింది. ఇది గమనించిన ప్రజలందరూ సేవాలాల్ మీద ఉన్న కోపంతో అమ్మవారు మనపైన కూడా ఆగ్రహం చూపెడుతుందని సేవాలాల్ కుటుంబాన్ని తాండా నుంచి వెలివేశారు. అమ్మవారికి మేకలను బలి ఇస్తే అమ్మవారు శాంతిస్తుందనే ఉద్దేశంతో 7 దేవతలకు 7 మేకలను బలివ్వడానికి సిద్ధం చేశారు. అప్పుడు సేవాలాల్ ప్రజల యొక్క మూఢనమ్మకాలను ఒప్పుకోక, అమాయక మూగజీవులను బలి ఇవ్వడము చూడలేక, ఆ అమ్మవారు బలి కోరుకుంటే నేనే బలైపోతానని అందరూ చూస్తూ ఉండగా తల నరుక్కుని అమ్మవారి పాదాల చెంత వేశాడు. నా నెత్తురునే నైవేద్యంగా స్వీకరించమని బంజారాలందరినీ క్షమించి వాళ్లకు వరము ఇచ్చి ఆదుకొమ్మని వేడుకున్నాడు. వెంటనే జగదాంబ అమ్మవారు ప్రత్యక్షమై సేవాలాల్ తలను యథాతథంగా జోడించి ప్రాణం పోసి లేపి, నేను పెట్టిన అన్ని పరీక్షలలో విజయం సాధించిన నిజమైన భక్తుడు సేవాలాల్ అని ఆశీర్వదించింది. భవిష్యత్తులో సమాజ సేవకుడు అవుతాడని, ఆయన నాయకత్వంలో మీరందరూ నడవాలని జగదంబ ఆశీర్వదించి అంతర్ధానమైపోయింది. ఆనాటి నుండి సేవాలాల్ జగదాంబ అమ్మవారిని గురువుగా, మార్గదర్శకురాలిగా, దైవంగా భావించి అన్ని విద్యలు నేర్చుకున్నాడు. అనేక విధాల వెనకబడి ఉన్న బంజారాలకు సేవ చేయడంలో నిమగ్నుడయ్యాడు. బాల్యదశలో కొండపై చాముండేశ్వరీ దేవితో ఆడుకున్నట్టుగా చెబుతారు. ఆవులను మేపడానికి వెళ్లే ముందు తల్లి కట్టించిన సద్దిని ఎవరికో దానం చేసి బంకమట్టితో రొట్టెలు చేసుకొని తినేవాడని, ఇది తెలిసిన తల్లిదండ్రులు తాండావాసులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఆయన బోధించిన బోధనలు సకల చరాచర జీవకోటికి మాతృరూపంగా వెలిసిన అమ్మ జగదాంబ అని, ఎలాంటి ఫలితము ఆశించకుండా ఆమెను పూజించాలని తెలియజేశాడు. బ్రిటిష్ ముస్లిం పాలకుల మత ప్రచారం వల్ల బంజారాలు అనేక కష్టాలకు గురయ్యారని, ఇలాంటి పరిస్థితులలో తన జాతిని సన్మార్గంలో నడిపించడానికే సేవాలాల్ జన్మించినాడని ఆ జాతి వారి నమ్మకం. ఆయన ఎన్నో మహిమలు చూపెట్టాడు. ఒక ముంత బియ్యంతో 10,000 మందికి భోజనాన్ని సమకూర్చాడట. చనిపోయిన వ్యక్తిని 3 రోజుల తర్వాత బతికించడం, విషం కలిపి ఇచ్చిన తీపి పదార్థాలలో విషాన్ని తొలగించడం, వేగంగా ప్రవహిస్తున్న ప్రవాహాన్ని ఆపి తన తాండా ప్రజలని పశువులను దాటించాడని చెప్తారు. జాదూగర్ వడితియా సేవాలాల్కు అపకీర్తి తేవాలని చింగ్ర్యా అనే పురుషుణ్ణి ఆడవేషం వేసి ఆయన దగ్గరకు పంపి సంతానము ప్రసాదించమని కోరమన్నారట. ఆయన చింగ్రీ స్త్రీగా మార్చాడని కథలు కథలుగా చెప్పుకుంటారు. పాలకులు తన దర్బారులోకి రావడానికి చిన్న ద్వారాన్ని ఏర్పాటు చేసినట్లయితే తల వంచుకొని వస్తాడని ఆ ఏర్పాటు చేస్తే తన మహిమచే పొట్టివాడిగా మారి తల వంచకుండా లోపలికి ప్రవేశించాడని చెబుతారు. సేవాలాల్ మహారాజ్ బంజారా ప్రజల మేలు కోసం అనేక ఉద్యమాలు చేశారు. అందులో ఫేరీఫర్ ప్రధానమైనది. ధర్మ ప్రచారం, ఆర్థిక సంస్కరణలు, మత మార్పిడులను అరికట్టడం, క్షేత్ర ధర్మాన్ని పాటించడం చేసి బంజారాలకు ఈనాడు ప్రధాన దైవంగా నిలిచాడు. అలాంటి అవతార పురుషుడు 4 డిసెంబర్ 1806 67 సంవత్సరాల వయసులో స్వర్గస్థులయ్యారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఫిబ్రవరి 15న తెలంగాణ ప్రభుత్వము సెలవు దినంగా ప్రకటించింది. పార్లమెంటు భవనంలో కూడా ఆయన విగ్రహాన్ని పెట్టాలని నాయకులు కోరినట్టుగా అంతర్జాలంలో ఉన్న సమాచారం ఆధారంగా తెలియజేస్తున్నాను. ఆయన ఒక బంజారాలకే కాదు, మహానుభావులను, దైవాంశ సంభూతులను ఏ ఒక్క వర్గానికో అంకితం చేయకూడదు. ఆయన బంజారాలకే కాదు, అన్ని జాతుల వారికి కూడా ఆదర్శ దైవం అని తెలియజేస్తూ ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుకొని సేవాలాల్ మహారాజును స్మరించుకుందామని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.